ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చాలామంది చాలా సులువుగా అలసిపోతూ ఉంటారు. అలసట అనేది వాళ్ళ బాడీలో చాలా తొందరగా వచ్చేస్తూ ఉంటుంది. అలా అలసటగానే చెందితే మరి అటువంటి టైంలో ఇవి కానీ చేస్తే త్వరగా మనం దాని నుంచి అంటే అలసట నుంచి ఉపశమనం లభిస్తుంది. అలా అలసట ఎందుకు కలుగుతుంది, ఆ అలసట నుంచి తొందరగా ఉపశమనం ఎలా పొందవచ్చు ఈ వీడియోలో తెలుసుకుందాం. తలనొప్పి, కడుపులో వికారంగా ఉండటం, కండరాల నొప్పులు, మూడీగా ఉండటం, ఆకలి మందగించడం, రోగనిరోధక శక్తి తగ్గిపోవడం, ఏకాగ్రత లోపించడం వంటివి అలసిపోతున్నట్లు తెలిపే చిహ్నాలు. వీటిని అధిగమించాలంటే చిన్నపాటి కొన్ని చిట్కాలు పాటిస్తే సరిపోతుంది. ఈ రోజుల్లో కంప్యూటర్ లేనిది ఏ పని జరగడం లేదు. కాబట్టి కంప్యూటర్ ముందు కూర్చొని పనిచేయటం, టీవీ చూడటం వంటి కాస్త తగ్గించుకోవాలి. ఇక దీర్ఘకాలికంగా డిప్రెషన్, యాంగ్జైటీ కలిగిస్తున్న కారణాలు మీ జీవితంలో ఏమున్నాయో గుర్తించుకోవాలి. ఆ తర్వాత వాటితో రాజీ పడటమో లేక కౌన్సిలింగ్ సహాయం తీసుకోవడమో చేసుకోవాలి. ఇక జీవితాన్ని హాయిగా ఉల్లాసంగా గడపడానికి ప్రయత్నించాలి. రోజు కనీసం పది నిమిషాలైనా నడవాలి. శరీరానికి సరైన ఆహారం, వ్యాయామం, మనసుకు తగినంత ప్రశాంతత ఉంటే నీరసం, నిస్సత్తువ మీ దరికి చేరవు అని అంటున్నారు వైద్యులు. ఇక శరీరంలో నీరు లేకపోయినా నిస్సత్తువ ఆవహిస్తుంది. కాబట్టి నీరు ఎక్కువగా తాగాలి. ఇక కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉన్న ఆహారం, తృణధాన్యాలతో కూడిన ఆహారాన్ని ఉదయం పూట అల్పాహారంగా తీసుకోవాలి. అతిగా డైటింగ్ చేయడం వల్ల కూడా శరీరంలోని శక్తి హరించుకుపోతుంది. దీంతో నీరసం ఆవహిస్తుంది. ఇక ఒకేసారి ఆహారాన్ని ఎక్కువ మోతాదులో తీసుకోవడం కంటే కొద్ది కొద్దిగా ఎక్కువసార్లు తీసుకోవడం మంచిది. మహిళలు తీసుకునే ఆహారంలో ఐరన్ మోతాదు సరిగ్గా ఉండేలా చూసుకోవాలి. ఇక నిద్ర లోపాలను సవరించుకొని తగినంతగా నిద్రపోవడానికి ప్రయత్నించాలి. నిద్ర పట్టడానికి వాడే మాత్రలు ఎట్టి పరిస్థితుల్లోనూ వాడకూడదు. ఇక మద్యపానం, ధూమపానానికి దూరంగా ఉంటే మంచిది. భౌతిక వ్యాయామం తగినంతగా ఉండేలా చూసుకోవాలి. దీంతో శరీరానికి కావాల్సినంత నిద్ర అనేది లభిస్తుంది. సో ఫ్రెండ్స్, మరి త్వరగా అలసిపోతుంటే ఈ నియమాలు పాటించండి. తప్పకుండా మీకు అన్ని రకాల అలసటల నుంచి తక్షణమే ఉపశమనం పొందవచ్చని వైద్య నిపుణులు అంటున్నారు. ప్రయత్నించండి, ఆరోగ్యంగా ఉండండి. సో ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.